హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel nineties middle class Amma. ఇదిగోండి, నేను ఈ విధంగా గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్తో పౌడర్ చేసి పెట్టుకుంటానండి. ఇదిగోండి, ఒక కప్పు గుమ్మడి గింజలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఎర్రగా వేగాలండి. అలాగే ఇవి అదే ప్రొద్దుతిరుగుడు పువ్వు గింజలండి, సన్ఫ్లవర్ సీడ్స్ అంటారు కదా, ఇవి ఒక కప్పు, మొత్తం నాలుగండి. అలాగే పుచ్చ గింజలు కూడా, అలాగే నువ్వులండి. ఈ నాలుగు అన్నీ ఒక్కొక్క కప్పు చొప్పున తీసుకొని ఇలా సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి నిదానంగా. ఈ పొడి పాలల్లో కానీ దేంట్లోనన్నా పిల్లలకి వాడితే చాలా మంచిదండి. ఇదిగోండి పుచ్చగింజలు, ఇవి కూడా ఒక కప్ అండి. అలాగే నువ్వులు కూడానండి. ఇంకా వేసుకుంటే అవిసె గింజలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ నాలుగు వరకు తీసుకున్నాను. ఇలాగా చక్కగా ఎర్రగా వేపుకొని చల్లారి పెట్టుకోవాలండి అన్నింటినీ. నేనైతే ఓట్స్ మా పాపకి ఉడకబెట్టి ఇచ్చి పాలల్లో ఉడకబెట్టి ఇస్తానండి. అలా ఇచ్చినప్పుడు ఈ పొడిని ఒక టేబుల్ స్పూను వేస్తానండి. ఉడికిపోయిన తర్వాత అలా చేసి ఇస్తానండి. ఇదిగోండి, చల్లారి పెట్టుకున్నవన్నింటిని పొడి చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇదిగోండి ఈ విధంగా ఓట్స్ అండి, ఓ పావు గ్లాసు పాలు పోసి ఇదిగోండి పావు కప్పు ఓట్స్ వేసి ఉడికించుకుంటానండి. ఒక త్రీ మినిట్స్ ఉడికిస్తే చాలండి ఓట్స్. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దించుకొని చల్లారబెట్టుకుంటానండి. అప్పుడు ఈ పౌడర్ అండి, ఇదిగోండి ఒక స్పూన్ వేస్తాను. ఈ విధంగా డైలీ మా పాప బ్రేక్ఫాస్ట్కి ఇస్తానండి. మీరు కూడా ఇలాగ చేసి ఇవ్వండి పిల్లలకి, మంచిదండి హెల్త్కి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇదిగోండి, దీంతో పాటు హనీ కూడా ఒక టేబుల్ స్పూన్ కలుపుతానండి. ఇంకా ఉంటే బనానా కూడా వేస్తానండి, ఉంటే వేస్తాను, లేకపోతే లేదు. బనానా వేసినా బాగుంటుందండి. అలాగే డేట్స్, అప్పుడప్పుడు ఫ్రూట్స్ ఏమన్నా వేసుకోవచ్చు. దీంతోపాటు ఉదయాన్నే రాగి అంబలి కూడా ఇస్తానండి. ఒక గ్లాసు ఇది తాగేసి బ్రేక్ఫాస్ట్ తీసుకొని లంచ్ బాక్స్ పట్టుకెళ్తుందండి డైలీ. బాయ్ అండి, లైక్ చేయండి. ఈ పౌడర్ని ఎక్కువగా చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి.